Telangana రాష్ట్రం jogulamba Gadwal జిల్లా గట్టు మండలం బోయలగూడి గ్రామం పాఠశాలలో మధ్యాహ్న భోజనం తనిఖీ చేసిన గ్రామస్తులు అన్నం బియ్యం వండుతున్నారని, ప్రతిరోజు ఇదే అన్నం తిని కడుపు నొప్పితో బాధపడుతున్నామని గ్రామస్తులతో తమ గోడును వివరించారు. సగం ఉడికిన అన్నం తినలేక ప్రతిరోజు ఆకలితో సగం కడుపు నింపుకుంటున్నామని విద్యార్థులు వాపోయారు. ఇది గమనించిన స్థానికులు సగం ఉడికిన అన్నాన్ని చల్లి మరలా వండించారు. ఎందుకు ఇలా వండిస్తున్నారని ఉపాధ్యాయులను అడిగితే మేము చెప్పినా వినట్లేదని ఉపాధ్యాయులు చెప్తున్నారు. కావున తక్షణమే వీరిపై చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్, జిల్లా విద్యా అధికారిని కోరుకుంటున్నాము.
అంతే, వాళ్ళు కూడా ఎన్నిసార్లు చెప్పారు కదా.
కొట్లాడినామా పట్లు పట్టనీకి అయినాము మా చదువు.
మరి ఇంకా
వాళ్ళు చెప్పి చెప్పి చాలేదు వాళ్ళు మూడు రోజులేనంట చెప్పబట్టి బియ్యం బాగాలేమా అంటాడు మంచి ఫోన్ చేస్తే. ఈ తిమ్మప్ప, ఈ మంచి చెప్పరా తిమ్మప్ప, బియ్యం బాగాలేమా అంటాడు.
బియ్యం అట్లా
బియ్యం బాగాలేకుంటే ఒకరోజు బాగా సరిపోతుంది.
బాలేని వెత్తేస్తారేమోనని భయంతో మధ్యాహ్నం రెండు మూడు గంటల దగ్గర ఆడే ఉండి గోదాం కాడ మంచి ప్యాకెట్లు ఏరు తీసుకొని వస్తాం తెలుసా.
మరి
చూడి
ఒక నాడల్లా పని మానుకుని
నేను అవును బియ్యం ఇప్పుడు చూస్తున్నాం కదా సరే, బియ్యం సన్న బియ్యం ఇప్పుడు బియ్యం చూడలేదా?
అవతల బియ్యం
అవతల ఉండదు బియ్యము, భలే ఉండదు బియ్యము, చిన్న బియ్యం మళ్ళా. చూడు అతను బియ్యం చూడు, బియ్యం చూడు, చిన్న బియ్యం బాగాలేవు అవి.
జబర్దస్త్ చిన్న బియ్యం అది ఇంటి అన్నం ఏంటికి బగ్గదు.
అన్నం ఎట్లా బాగా కాదు అది?
ఆటో వాళ్ళు చెప్పి వేసుకొని రా అంటే తొలుగు పడ్డట్లు వేసి తోలుతారు.
ఇంతకు ముందు వేసింది కూడా ఇదే బియ్యమే. ఎంత బాగా లేకున్నా దాని మీద శ్రద్ధ పెడితే ఇంత బాగా అవుతుంది.
శ్రద్ధ పెట్టక
దాన్ని ఓపికతో వండేటోళ్ళు వండితే బాగా అవుతుంది సార్ అది. దాంట్లో దీంట్లోకి తోడితే దీంట్లో దాంట్లో తోడితే అన్నం అవుతుందా?
వాళ్ళు ఏం లేదు, దబదబ దబదబ వండేస్తారు, పందులు వండేసాడు పనులు పోతారు అంతే. ఇంకా
ఏం అంత చండాలం కొడితే పిల్లలుగా తింటే ఏదన్నా ప్రాబ్లం అయిందంటే ఏం బాధ్యత ఏం లేదు.
పిల్లలు దీన్ని ఏమనుకున్నారు తెలుసా? మనం పోయి బగారన్నం వండారు అనుకున్నారు పిల్లలు.
సార్ వాళ్ళు మొత్తం ఉన్నోళ్ళు మర్యాద పో పోగొట్టినట్టు ఉంటుంది. ఇప్పుడిప్పుడే స్కూలు బాగా చెప్తారు పిల్లలు అని అడుగుతున్నారు.
అవల వాళ్ళ పొలం అన్నం బగరన్నం.
సార్ ఇది తెల్లన్నం వండారా, ఇది బగారన్నం. బగారన్నం కాదు కాదు మాడిపోయింది దానికి అట్లా కలర్ అయ్యేది అని చెప్తున్నారు. దాని కింద మీరు సరే గంట పెట్టి గెలుకండి.
పిల్లలు తినలేక బియ్యంని మొత్తం మీద ఇట్లా పాడేసారుగా, మొత్తం ఏడంటే ఆడ ఇట్లా చల్లేరుగా. ఈ మెత్త ఇదంతా ఇట్లా చల్లితే ఎట్లా ఉంటుంది, ఏం కథ? ఈ అన్నం ఇట్లా చల్లితే తినలేక పాడేశారు పిల్లలు పాపం మొత్తంగా.
పిల్లలు పెడితే పిల్లలు మొత్తం పారేసి
ఇంకా ఎట్ట తింటారు ఇట్లా అన్నం? ఎట్ట తింటారు? బాగుంటే తింటారు, బాగాలేకుంటే ఎట్ట తింటారు చెప్పింది?
పొలా కూర్చుడు అని చెప్పేసి
ఆరా మీరు తింటే ఇప్పుడు ఈ అన్నం తినికేసి బాగాలేదానికే పాడేస్తారా? ఇది ఇప్పుడు ఎందుకు పాడి ఎండ ఎందుకు పాడేసినట్టు ఇప్పుడు ఇది?
బియ్యం బియ్యం ఉన్నదానికి పడేసినాం.
అదే గట్టిగా చెప్పు, బియ్యం బియ్యం ఉన్నదానికి పాడేసినారా? దొంగ చెప్పడం ఏం లేదు, ఉన్నది చెప్పండి, మీరు లేని చెప్పకండి. బియ్యం బియ్యం ఉన్నదానికే పాడేశారా?
అవును.
అదే అదే.